చూడ్డానికి ముందు ఒక విషయం చెప్తాను. నిన్న ఒక మేడం కాల్ చేశారు. ఎంతసేపు నా కళ్ళ కింద డార్క్ ఈ సర్కిల్స్ ఉన్నాయి కదా, ఆ డార్క్ సర్కిల్స్ గురించి. ఇంతకుముందు ఒక మేడం ఏమో, నేను I doctor దగ్గరికి వెళ్ళానండి, నా కళ్ళ ఆపరేషన్ అయ్యాయి, ఇదిగోండి మేడం ఇలాంటిది రాసి ఇచ్చారు, ఇది కళ్ళకు బాగా పనిచేస్తుంది మేడం, ఇది వాడండి అని నాకు ఆ బాటిల్ పంపించారు. మీరు అది వాడండి మేడం. ఇంకొక మేడం నిన్న కాల్ చేసేసి చాలాసేపు, మేడం మీతో మాట్లాడితే నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది, మీతో నేను ఒక సిస్టర్ లాగా అనుకుని మాట్లాడుతూ ఉంటాను అనేసి ఇంకా అలా మాట్లాడుతూ, మేడం మీరు అన్నీ నచ్చుతాయి కానీ మీలో నాకు మీ కళ్ళు నచ్చవు మేడం అనేసి అంటా ఉన్నారనమాట. మీరు చెప్తే వినరు కదా, ఇంతకుముందు చెప్పాను మీరు వినరు, నాకు తర్వాత పాలతో ఇలా తుడుచుకోండి కళ్ళకు అది ఇది అంటూ ఉంటారు అన్నారు. తర్వాత బ్యూటీషియన్ ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారంటే నేను కాన్ఫరెన్స్ కలుపుతాను, మీరు అడిగి తెలుసుకొని వాడండి చాలా బాగుంటారు అది ఇది అనేసి అంటే, మేడం నేను ఏజ్లోనే ఏం వాడలేదు అని చెప్పాను. ఏజ్లోనే నేను ఏం వాడలేదండి. ఇప్పుడు ఎందుకు నాకు చెప్పండి, నేను ఏమైనా పెళ్లి చూపులకు ఏమైనా కూర్చొని ఇలా నేను నచ్చానా లేదా అని చూడాలా? ఎందుకు నాకు అవసరమే లేదు. నేను ఒక ఏజ్లో ఉన్నప్పుడే ఏది వాడలేదు మేడం. మా వారు వచ్చినప్పుడే నేను చాలా సింపుల్గా కనబడ్డాను, ఇంట్లో డ్రెస్ వేసేసుకొని, ఈవెన్ నేను పౌడర్ కూడా వేయనని చెప్పాను కదా. మేకప్లు వేసేవాళ్ళు అంటే ఒక అర ఇంచు మేకప్లు కొట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి కవర్ అయిపోతుంది. నాకు మేకప్లు అవి ఇవి ఏవి వేయను కదా, కాబట్టి ఈ డార్క్ సర్కిల్స్ ఇలాగే కనబడితే ఏం కాదు మేడం. మీరు మాత్రం నా గురించి ఇంట్రెస్ట్ తీసుకొని అలా చెప్తున్నందుకు మాత్రం thanks చెప్తా ఉన్నాను. ఓకేనా? Thank you ma'am.